నమస్కారం బాబాయ్.
చెప్పండి.
బాబాయ్, మన రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఎలా ఉంది?
అభివృద్ధి అనేది జీరో పర్సెంట్ అయ్యా, శూన్యం. అభివృద్ధి ఏముంది? పోలవరం ప్రాజెక్ట్ కట్టాడా? ఏది కట్టాడు?
అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా
ప్రాజెక్టులు నింపాడా? కృష్ణా బ్యారేజీలో నాలుగు రోజులు వరదలు వచ్చేసరికి సంవత్సరానికి పది రోజులు వదిలాడు. తర్వాత రెండు నెలలు దిక్కులేదు, పంటలన్నీ ఎండిపోయినాయి. ఏ ప్రాజెక్టులో నీరు ఎంత నిలబెట్టాలి, అసలు ఎంత రైతాంగానికి ఎంత నీరు అవసరం ఏంటి అనేది ఒక ఇది లేదు. ఏదో వచ్చి పోగేసుకుంటున్నాడు తప్ప ఆ బార్ షాపుల్లో ఆటలు వీటిలో పోగేసుకోవటం దాచుకోవటం ఏమీ లేదు. పూలు తిట్టిన వాడికేమో మంత్రి పదవులు ఇస్తాం, అవి తప్ప రెండోది కనపడతలా. ఆయన పొగడాలి, chandrababu naidu తిట్టాలి, అదే అభివృద్ధి. ఆయన జగన్ కనపడేది అభివృద్ధి ఏంటంటే chandrababu naidu తిడతాం, ఆయన మందుల షాపులు కానించి ఆటి కానించి ట్యాక్సుల రూపాయలు వచ్చేయమో పోగేసుకోవటం, అంతప్ప ఏమీ లేదు అభివృద్ధి అనేది.
అదేవిధంగా చూసుకుంటే ప్రస్తుతం ప్రధానంగా జగన్ గారి పాదయాత్ర చేస్తున్న సమయంలో ఇచ్చిన హామీలో నాకు గనక ఎక్కువ మంది ఎంపీలు కనుక ఇస్తే కేంద్రం మెడవంచేసి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు.
ఈయన ఉంచుతున్నాడుగా మెడ, ఈయన వెళ్ళి వంగలేక వంగలేక తొంభై ఏళ్ళ ముసలోడికి మళ్ళీ నరేంద్ర మోడీ మోకాళ్ళు పట్టుకున్నాడుగా.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే మీకోసమే ఉంది రైజ్ the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
పాదాలు పట్టుకుంటే సిగ్గేసి మోకాళ్ళు పట్టుకున్నాడు. అదే వంచుతాం అంటే ఇరవై మూ ఇరవై రెండు ఎంపీలు ఇచ్చినందుకు ఇరవై రెండు ఎంపీలు ఇచ్చినందుకు నరేంద్ర మోడీ మోకాళ్ళు పట్టుకున్నాడు కదా, అదే ఇంకా వస్తుంది. ఇంకేముందా?
ప్రధానంగా చూసుకుంటే నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి.
వంద శాతం పెరిగినాయండి. అది పది రూపాయలు వంద అయ్యింది. ఈ తొంభై రూపాయలు ఆయన జేబులోకి వెళ్తుంది తప్ప ఏమీ లేదు.
రైతులు రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
రైతులు నడ్డీరు చేశాడు, నడ్డీరు చేశాడు. రెండు ధాన్యం డబ్బులు సరిగ్గా లేడు.
రైతు అదే
ధాన్యం కొంటేనేమో మిల్లర్స్ దగ్గరికి వెళ్తే తరుగులు అంట. తరుగేంటి? ధాన్యం పండేది ఎక్కడ పండుద్ది? భూమి మీద పండుద్ది ధాన్యం. దానికి మట్టి వచ్చింది, మశానం వచ్చింది అంటాడండి, తాళ్ళు వచ్చింది, తప్పలు వచ్చింది అంటాడు. తాళ్ళు తప్ప రాకపోతే గడ్డిలో ఏమొద్దాయా? నువ్వేమన్నా బంగారం తీగలేడు తయారు చేస్తున్నావేంటి? భూమి మీద పండే పంట అది.
బంగాళదుంప ఉల్లిపాయకి తేడా తెలియదు.
తా బంగారంలోనే తరుగు అంటాడు, మరి ధాన్యంలో ఏమొస్తుంది?
అదే బాబు.
తరుగు తప్పలు తీసేసి వంద రూపాయలు నూట యాభై రూపాయలు గవర్నమెంట్ మద్దతు ధర పెంచితే వంద రూపాయలు తరుగు తెస్తాడు ఈయన. యాభై రూపాయలు బస్తా కలిపేది ఏంటి? పదహారు వందలు నువ్వు ఇచ్చేది. పదహారు వందలు ఇస్తే ఎరువుల బస్తా ఎంత? ఎరువుల బస్తా పదిహేడు వందల యాభై రూపాయలు. అది కూడా దొరకదు, మళ్ళీ బ్లాకు ఎగబడాలి. ఈ నరేంద్ర మోడీ ఈ జగన్ కూడా ఇద్దరు ఒకటి దొంగ నా కొడుకులు, వీళ్ళిద్దరికి పడిపోవాలి పిడి.
ప్రధానంగా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు భరోసా వేస్తున్నారు, అది ఎంతవరకు సాగుతుంది?
రైతు భరోసా నువ్వు చెప్పిన సొల్లు మాటలు ఏంటి? ప్రతి నెల జూన్ మాసానికి ముందు మే నెలలో పదహైదు వేలు వేస్తానన్నాడు. ఏం వేస్తున్నాడు వీడు? ఏడు వేల ఐదు వందలు దిక్కులేదు వీడికి. పదిహైదు పదహైదు వేలు అన్నవాడు సగానికి సగం ఏడు వేల ఐదు వందలు వేస్తున్నాడు.
అదే బాబు,
ఆరు వేలు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇంక ఇటు ఇచ్చేదేంటి బొగడా? ఇడేంటి రైతు భరోసా ఇచ్చేది ఏడు వేల ఐదు వందలు. ఏ మూల కవరు? కోత కోతే రావట్లే. పదివేలు కోత, నేను ఎకరానికి కోత కోపిచ్చా, పదివేల రూపాయలు ఇచ్చా. నువ్వు ఇచ్చే రైతు భరోసా ఏంటి ఏడు వేల ఐదు వందలు. ఏ ఇంక రైతుకి నువ్వు ఆదుకున్నదేంటి? ఆడు బాబు ఉన్నప్పుడేమో నాకు రేషన్ కార్డు ఇచ్చారు, ఈడు వచ్చి నాకు రేషన్ కార్డు తీసేసాడు.
అదే బాబు,
గవర్నమెంట్ పథకం నుంచి నాకు వచ్చేది, నా ఫ్యామిలీకి నాకు వచ్చేది ఏడు వేల ఐదు వందలు ఆడు ఇచ్చేది రైతు భరోసా. నేను ఎంత కడుతున్నాను? నేను ఎంత కడుతున్నాను ట్యాక్సులు లెక్కేసుకోండి. chandrababu naidu ఉన్నప్పుడు రెండు నెలలకి నాలుగు వందలు కరెంట్ బిల్లు కట్టా, అప్పుడే తిట్టుకునేవాడిని నాలుగు వందలు వస్తే ఇదేంట్రా బాబు అని. ఇప్పుడు పద్దెనిమిది వందలు కడుతున్నా. ఎంత దింగేస్తున్నాడు వీడు నెలకే?
అదే
మా అబ్బాయిలకి అమ్మఒడి లేదు, గవర్నమెంట్ స్కూల్లో చదివిచ్చా మా అబ్బాయిని, వీడు అమ్మఒడి వేస్తాడేమో నేను. అమ్మఒడి లేదు, వీడు అమ్మ పోషడం లేదు, వీడి అమ్మకే వీడు చలికే లేదు, ఇంకా మాకేం పెడతాడు వీడు?
అదే
ఈ అమ్మకి వీడు చలికే లేదు, మాకేం పెడతాడు?
అదే అదే విధంగా చూసుకుంటే బాబు, ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల వారీగా, కొన్ని జిల్లాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలను కేంద్రానికి నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు కూడా మౌనంగా ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
ఈ సీఎం మాట్లాడ్డాయా? ఈ మాట్లాడితే చంద్ర చల్లపల్లి జైలుకి వెళ్తాడు. నరేంద్ర మోడీ ఉన్నంతకాలం ఈ సీఎం ఏం మాట్లాడ్డో. అవసరమైతే వంగలేక వంగలేక మోకాళ్ళు పట్టుకుంటాడు, అది ఒకటి తప్ప ఏమీ తెలీదు. లేదనుకుంటే సూట్ కేసు ఇచ్చి చెంచాగానే పంపిస్తాడు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి.
అదే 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 విధంగా చూసుకుంటే ప్రధానంగా మన రాష్ట్రంలో నిరుద్యోగ సంఖ్య బాగా పెరిగిపోయింది. ఉన్న ఒక కంపెనీ వచ్చింది లేదు, ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. దీనిపైన వచ్చేసరికి మన విద్యాశాఖ అధికారి అయితే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ అధికారి అంటే, సంబంధించినంత వరకు IT minister గారు అయితే దీని గురించి కూడా పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తానన్నారు, డిఎస్ఏ కాదు మెగా డిఎస్ఏ చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
మెగా డిఎస్ లేదు, ఏమీ లేదా. వీళ్ళు పేకాట క్లబ్బులు పెడుతుంది తప్ప ఏమి పనికిరాదు. ఈ విద్యాశాఖ మినిస్టర్ తుత్తు తత్త అంటుంది తప్ప దాని గురించి వివరం తెలీదు. ఏదైనా చదువుకున్న వాడిని పెడితే విద్యాశాఖ ఏంటో తెలుసుద్ది. చదవనోడు సారా మూదెంగే వండి పెట్టుకుంటే ఇట్టాగే ఉంటుంది. chandrababu naidu ఉన్నప్పుడు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మద్రాసులోనే, అమెరికాలో, విజయవాడలో, బెంగళూరులో చదివేవాడు వచ్చి విజయవాడలో ఉద్యోగం చేసేవాడు సాఫ్ట్వేర్లో. ఇప్పుడే విజయవాడ నుంచి మళ్ళీ ఇక్కడ పీకు తెంగి మళ్ళీ అక్కడ బెంగళూరులో జాయిన్ అవుతున్నారు.
అదే బాబు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు వలస వెళ్ళిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఇట్లాంటి ప్రభుత్వం, ఇలాంటి నాయకుడు, సైకో నాయకుడు ఉన్నంతకాలం వలసలు వెళ్ళిపోతారయ్యా. రేపొద్దున మేము కూడా జెండా పీకేయాల్సిందే. తుత్తు తాళైనోడు కూడా జెండా పీకేస్తాడు. ఎందుకంటే బతకలేము. ఇక్కడ నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి, బతకలేము. ఒక దారి లేదు, ఓ డొంక లేదు, ఏం చేస్తారు?
అదే విధ అదేవిధంగా చూసుకుంటే ఈసారి కనుక జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే మీరు కనుక ఏమన్నా ఆస్తులు కొనుక్కున్నా ఏమన్నా కొనుక్కున్నా సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ జగన్ గారి దగ్గర ఉంటాయంటున్నారు. సంబంధించినంత వరకు జిరాక్స్ కాపీలు మీకు ఇస్తానంటున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు నా బాబు నా తాత సంపాదించిన ఆస్తి అండి. ఈడు మా బాబు పుట్టాడేంటి, ఈడు దగ్గర పెడతా ఆస్తి. నా బాబు ఆస్తి నా దగ్గర ఉంటుంది. ఎందుకంటే నేను రా నా బాబు మొట్టగా పుట్టాడు కాబట్టి. ఈడెవడండి ఆడి దగ్గర పెట్టుకోవడానికి?
ఈడెవడా ఆడి దగ్గర పెట్టుకోవడానికి? ఈ స్టాంపులు పెడతాం, పది రూపాయలకి వచ్చేదాన్ని వంద రూపాయలకి నువ్వు అమ్ముకుంటున్నావు, దానికి ఏమైనా ఉంటుందా వాల్యూ? ఏమయ్యా ఏమైనా ఉంటుందా వాల్యూ?
అదే బాబు. అదేవిధంగా అదేవిధంగా చూసుకుంటే పర్యాటక శాఖ విషయానికి వద్దామన్నా, పర్యాటక రంగం చంద్రబాబు గారి హయాంలో ముందడుగు వేస్తే పర్యాటక రంగాన్ని జగన్ గారు హయాం వచ్చినాక పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు పర్యాటక శాఖ మంత్రి గారు కూడా మన కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ కింద పనిచేస్తున్నారు రోజా గారు, అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
పని చేస్తుంది కావయ్యా, చెప్పులు ఇప్పి చెప్పులు ఎత్తురా సుబ్బారావు అప్పారావు అంటదిగా, పని చేయట్లేదు అంటే నువ్వు పని చేస్తుందిగా, చెప్పులు ఇప్పి చెప్పులు మోయి అంటది. ఇది దీనికి ఆకలి ఎత్తేనేమో రెస్టారెంట్లో పడి జాయింట్లు తింటది. ఇక అదేగా మనకు చేస్తుందిగా పని. ఆ పని ఇంకేం పని చేస్తుందా? చేస్తుందిగా పని. మొన్నేమో న్యూ ఇయర్కి ఏమో అక్కడికి వెళ్ళింది, బెంగళూరు వెళ్ళి పబ్లో డ్యాన్సులు వేస్తుంది, చేస్తుంది పని చేస్తుంది. జా సాయంత్రానికి ఏమో దమ్ బిర్యానీ తింటాం, ఆ బీచ్లోకి వెళ్ళామో చెప్పులు మోయమంటాం పియ్యల్ని, లేకపోతేనో గుళ్ళోకి వెళ్ళామో చెప్పులు వేసుకుని ఫోటోలు దిగటం.
అదే బాబు. అదే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మనకు వచ్చేసరికి జగన్ గారు హయాం వచ్చినాక దేవాలయాల్లో కూడా భద్రత లేకుండా పోతుంది అంటున్నారు. సంబంధించినంత వరకు ఏ ఒక్క దేవాలయాల మీద దాడులు జరిగినా కేసులు లేని పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళ మీద. అదేవిధంగా చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అన్యమత ప్రచారం బాగా జరుగుతుంది చూస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
తిరుపతి కొండను నాశనం చేశాడు అయ్యా. దర్శనానికి వెళ్ళిన వాళ్ళు అలో లక్షణ అంటున్నారు. రెండు గంటలు అయ్యే దర్శనాన్ని ఇరవై గంటలు పడుతుంది, అదొకటి. ఈయనేమో బైబిల్ ఇచ్చుకుని ప్రచారం చేస్తాడు, హిందూ మా సాంప్రదాయాన్ని కాపాడుతాను అంటాడు. నిన్నగాక మొన్న ఫెస్టివల్కి ఏమో సెట్టింగ్ చేయించుకున్నాడు. ఏ తిరుపతి వెళ్ళలేకపోయావా నువ్వు? నీ బాబు సొమ్ము ఏం ఖర్చు పెడతలేదుగా, మా సొమ్మేగా. ఫ్లైట్లో వెళ్ళు, ఫ్లైట్లోనే వెళ్ళు కొండకి, అక్కడికి వెళ్ళు వెంకన్న స్వామి దగ్గరికి. ఇక్కడ సెట్టింగ్ చేయించుకోవాల్సిన పని ఏముందా? ఇక్కడ సెట్టింగ్ చేయించుకోవడం, ప్రసాదాన్ని తింటున్నట్టు ఊరినే టిష్యూ పేపర్లు రాయటం ఎందుకు? నీ పెళ్ళానికి నువ్వు నటన, మీ నటన అయిపోయింది. ఇంక ఎనభై రోజులు కూడా లేదు, మీకు పాడే కట్టే రోజులు వచ్చేసినాయి.
అదే అదేవిధంగా చూసుకుంటే నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై సీట్లు గెలవడం కోసం ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేసే కార్యక్రమం చేపట్టారు. ఆ విధంగా చూసుకుంటే చాలా వరకు ఎమ్మెల్యేలుకి సీట్లు ఇవ్వకపోవడంతో వాళ్ళు కూడా తెలుగుదేశానికి మొగ్గు చూపే దీంట్లో ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
అరవై శాతం ఖాళీ అవుద్ది వైసీ టీడీపీ పార్టీ అన్నాడు. ఎనభై నుంచి తొంభై శాతం టీడీపీ వైసీపీ పార్టీ ఖాళీ అయిపోయి టీడీపీలో చేరేస్తారు. ఇది పదిహేను నుంచి ఇరవై స్థానాల్లో దుకాణం చదిరేయటమే, ఏమి లేదు ఇక. అది పది నుంచి పదిహేనే.
అదేవిధంగా చూసుకుంటే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్ గారికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు? మన చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు, వీళ్ళకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
వీళ్ళకే నూట అరవై ఐదు సీట్లు పక్కా వస్తాయనా మా అంచనా, సర్వే ప్రకారం తేలిపోయింది. వాళ్ళకి లే మా అయితే పది పదిహేను ముక్కితే ఈయన కడప జమ్మల మడుగులో కాపాడుకుంటే చాలు, అక్కడే తవిరేసేటట్టు ఉండారు. పుట్టింట్లోనే తవిరేస్తారు, ఇంకా అత్తరింట్లో ఇంకేం కాపాడతాడు? ఏమి లేదు, సినిమా అయిపోయింది.
ఓకే, thank you బాబాయ్.